సో అండి, ఒక చిన్న స్పెషల్ లైవ్, ఏం లేదు, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి లైవ్లోకి వచ్చాను. చూసారు కదా టైటిల్లో మనకి ఈ నెల రోజులు ఏమైంది, ఎందుకు వీడియోస్ చేయలేదని చెప్పేసి. సో ఈ విషయం ఏంటంటే, మనం లాస్ట్ టైం కోరాపుట్ జర్నీ చేసాం కదా, Koraput Visakhapatnam up and down journey చేసాం కదా. సో దాని తర్వాత వర్షాలు అయితే బాగా పడ్డాయి అనమాట. సో అప్పుడు డే టైంలో ఒక అరకు అరకు ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. సో అప్పటి నుంచి స్టార్ట్ అయింది మా దరిద్రం అనకూడదు కానీ, ఆ రోజు ఏంటంటే వర్షాలు ఎక్కువైపోయి మా ఏరియా అయితే మునిగిపోయింది. ఆ మునిగిపోయి బయటకి ఎక్కడికి వెళ్ళడానికి లేక ఇంట్లోనే ఉండిపోయాం ఒక వారం రోజులు. సో దాని తర్వాత ఏమైందంటే గరీబ్ రథ్ ఎల్హెచ్బి రానికి అయితే ఫస్ట్ బయలుదేరదామని అనుకున్నాము. సో అది ఏంటంటే బయలుదేరిన తర్వాత ఆగిపోయింది ఆ జర్నీ కూడాను. దాని తర్వాత అమరావతికి అయితే బుక్ చేసుకున్నాము, గుంటూరు డోన్ జర్నీ చేద్దామని చెప్పేసి. అది కూడా బయలుదేరకుండా ఆగిపోయాను. అది ఆగిపోవడం ఆగిపోవడం ఆ రోజు మనకి కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. ఒక ట్వంటీ డేస్ అనమాట నరకం చూసాను నేను. సో దా దానివల్ల ఏంటంటే వీడియోలు చేయలేకపోయాను. సో రికవర్ అయిన తర్వాత కర్ణాటక ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాను నిన్న పన్నెండు పదకొండో తారీఖు నుంచి. యాక్చువల్గా నేను కర్ణాటక సిరీస్ చేద్దామని చెప్పేసి ఫుల్గా ఒక ఐదారు వీడియోలకు సంబంధించిన షెడ్యూల్ అన్నీ తయారు చేసుకొని బయలుదేరడానికి రెడీ అయితే అయ్యాను అనమాట. సో కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను మీకు, అమృత భారత్ ఎక్స్ప్రెస్ జర్నీ చేద్దాం అనుకున్నాను, టికెట్ కన్ఫర్మ్ అవుతుందా అవదా అని చెప్పేసి. సో దానికి ఆల్టర్నేటివ్ కూడా, ఒకవేళ అమృత భారత్కి అవ్వకపోతే ఆల్టర్నేట్ కూడా నేను వేరే ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాను. డోన్ వెళ్ళిపోయి డోన్ నుంచి బెంగళూరు వెళ్దాం అని చెప్పేసి. సో దానికి కూడా రెండు ట్రైన్స్ కూడా బుక్ చేసుకొని అన్నీ రెడీ అయి కూర్చున్నాను అనమాట. సో ఈ లోపు మాకు న్యూస్ అయితే తెలిసింది, ఆ బెంగళూరు నేను వెళ్దాం అనుకున్న రూట్లో ల్యాండ్ స్లైడ్స్ అవి అవి ఆ రూట్లో వెళ్ళే ట్రైన్స్ అన్ని క్యాన్సిల్ చేశారనమాట. సో దానివల్ల నేను ఏమై ఏమైందంటే నేను మొత్తం ఆ ప్లాన్ అంతా కూడా క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. సో క్యాన్సిల్ చేసుకొని నిన్న ఏం చేశానంటే మళ్ళీ ఏదో జర్నీ చేయాలి, కంటిన్యూగా మళ్ళీ వీడియోస్ పెట్టాలనే ఉద్దేశంతో మళ్ళీ విశాఖపట్నం నుంచి గుణుపూర్ అయితే ప్లాన్ చేసుకున్నాను మార్నింగ్ ట్రైన్కి. Visakhapatnam Gunupur morning train journey చేసి అక్కడి నుంచి రాయగడ వెళ్ళి రాయగడ గుంటూరు చేసుకొని గుంటూరు మాచర్ల. సో ఇదంతా ఇంకో ఇంకొక ప్లాన్ అయితే చేసుకున్నాను అనమాట. అప్పటికప్పుడు చేసుకొని బయలుదేరాను, పూరి తిరుపతికి బయలుదేరి విశాఖపట్నం వెళ్ళి అక్కడి నుంచి వీడియో చేద్దాం అనుకున్నాను. సో నిన్న ఉదయం ఏం జరిగిందంటే బండి రీషెడ్యూల్ పెట్టాడు, విశాఖపట్నం గుణుపూరు train రీషెడ్యూల్ పెట్టాడు. సో దాదాపు ఒక రెండు నెలల నుంచి రైట్ టైంకి తిరుగుతున్న train, మధ్యలో మరి ఇప్పుడు అంత లేట్ లేదు. సో దాని మీద నమ్మకంతో నేనైతే బుక్ చేసుకుని వెళ్ళాను. తీరా వెళ్ళిన తర్వాత ఐదున్నరకు బయలుదేరాల్సిన బండి ఆరున్నర అన్నాడు, ఏడు అన్నాడు, ఏడున్నర అన్నాడు. సో అలా గంట గంట పెంచుకుంటూ పోతుంతో నేనేమనుకున్నానంటే నేను గుణుపూరు వెళ్ళి అక్కడి నుంచి రాయగడ train క్యాచ్ చేయలేను, సో రిటర్న్ కూడా కానీ మర్చి నేను వేరే train కూడా చేయలేనేమో, bhimavaram కూడా రాలేనేమో అనే ఉద్దేశంతో కొంచెం వెయిట్ చేసి ఆ ఆ ప్లాన్ కూడా మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది నిన్న ఉదయం. సో ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నానంటే అరకు వెళ్ళే కిరండూల్ ఎక్స్ప్రెస్ ఒక గంట లేట్గా అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశాడు. సో ఆ train జర్నీ చేద్దామని చెప్పేసి ఇంకా నేను ఇదైతే గుణుపూరు train కూడా క్యాన్సిల్ చేసుకున్నాను నిన్న వెళ్ళాను అనమాట. క్యాన్సిల్ చేసుకొని నిన్న ఏం చేశానంటే అరకు జర్నీ చేశాను, అప్ అండ్ డౌన్ జర్నీ చేసుకొని నిన్న నైటు విశాఖపట్నం మచిలీపట్నం train చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. సో ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీడియోస్ చేశాను, రెండు వీడియోస్ చేశాను. విశాఖపట్నం అరకు జర్నీ వీడియో ఒకటి వస్తుంది, మచిలీపట్నం విశాఖపట్నం మచిలీపట్నం జర్నీ వీడియో, ఈ రెండు వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో చూడండి, ఆ వీడియోస్ అయితే బాగానే వచ్చినాయి. ఇక్కడ నుంచి మనం కంటిన్యూగా జర్నీస్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో కంటిన్యూగా వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, రోజు రోజు వీడియోస్ అయితే వస్తాయి. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అయితే నేను ఒక చిన్న లైవ్ అనేది పెట్టాను. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ నెల రోజులు నా పరిస్థితి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సో మీకు ఆల్రెడీ నా ఫేస్ కూడా మీకు అర్థమైపోతుంది, కొంచెం మాట కూడా అంత పర్టికులర్గా లేదు. సో ఇది నా పరిస్థితి అనమాట. ఈ హెల్త్ బాగోపోయినా సరే ఏదో రకంగా జర్నీస్ చేద్దామని బుక్ చేసుకొని, సో ఇంకా అనకూడదు కానీ నిజంగా చాలా డిసప్పాయింట్ అయిపోయాను. కర్ణాటక ట్రిప్ ప్లాన్ చేసుకున్నాను, చాలా డిసప్పాయింట్ అయ్యాను. దాని తర్వాత నిన్న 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 ట్రిప్ కూడాను విశాఖపట్నం గుంటూరుది కూడాను రౌండ్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాను, అది కూడా అప్సెట్ అయిపోయింది. అనుకోకుండా నిన్న అరకు train జర్నీ అయితే చేయాల్సి వచ్చింది. చేశాను, వీడియో అయితే బాగానే వచ్చింది, అంత బ్యాడ్గా అయితే ఏం రాలేదు, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. వర్షం అయితే లేదు కానీ లొకేషన్స్ అయితే కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా మచిలీపట్నం train కూడా చేశాను, అది ఇన్ఫర్మేషన్ అయితే వీడియో అయితే చేశాను. అదే వీడియో రెండు వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. వీడియోస్ అయితే పెడతాను రోజు రోజు. రేపు మధ్యాహ్నం పన్నెండింటికి వీడియో వస్తుంది, ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండింటికి వీడియో వస్తుంది. అంటే రో శనివారం మధ్యాహ్నం పన్నెండింటికి వీడియో వస్తుంది. మధ్యాహ్నం మాటలు పన్నెండు గంటలకైతే అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మీరు ఏమైనా నా ట్రావెలింగ్కి సపోర్ట్ చేయాలనుకుంటే మన ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. సో జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మీరు నా ట్రావెలింగ్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. సో ఇది విషయం. ఉంటాను మరి. ఈ ఇన్ఫర్మేషన్ చెప్దామని చెప్పేసి నేను లైవ్లోకి అయితే వచ్చాను. Thanks for watching. జై హింద్.